ఈరోజు ఈ బడిబాట ప్రోగ్రాంలో భాగంగా స్కూల్ రీఓపెనింగ్ ప్రోగ్రాంలో పాల్గొన్న మన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ విద్యాచందన గారికి, డిఈఓ గారికి, మన డిసిఓ గారికి, ఎంఈఓ గారికి, all the parents, media person and all the children, అందరికీ నమస్కారం. సో ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జూన్ 12th, మనకు తెలుసు చిన్నప్పటి నుంచి జూన్ 12th అంటే school reopening day. So 50 60 days holidays తర్వాత ఈరోజు రావాలంటే చాలామందికి హ్యాపీనెస్ ఉంటుంది. అలానే కొంతమంది ఏడ్చుకుంటూ కూడా వస్తుంటారు. But I'm very happy to see all the kids ఇక్కడ. అందరూ చాలా స్మైలింగ్ ఫేసెస్తో ఈరోజు ఇక్కడికి వచ్చారు. సో ఈ క్రెడిట్ అంతా కూడా ఈ టీచర్స్, ఇక్కడ నించున్న ఇద్దరు టీచర్స్కి వెళ్తుంది. సో ఇంత మంచి ప్రోగ్రామ్ని ఇంత గుడ్ అట్మాస్ఫియర్లో, ఇంత ఫెస్టివల్ లాగా ఈ ప్రోగ్రామ్ని మీరు క్రియేట్ చేసినందుకు first of all congratulations to both the HM and the teacher here and the education department, including the DEO and MEO. So Badibata program అనేది మనం ప్రతి సంవత్సరం చేస్తాము, కానీ ఈ సంవత్సరం ఎంతో శ్రద్ధతో, ఎస్పెషలీ మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఆయన స్పెసిఫిక్ ఇంట్రెస్ట్ తోటి పర్సనల్గా ఈ ప్రోగ్రామ్ అనేది గత 2 మంత్స్ నుంచి ఇది స్పెషల్గా మాకు ఎలక్షన్ టైం ఉన్నా కూడా ఎలక్షన్ కమిషన్ ద్వారా దీనికి రిలాక్సేషన్ తీసుకొని మరి ఈ ప్రోగ్రామ్ అనేది ఆల్మోస్ట్ 2-3 మంత్స్ నుంచి ఆల్ the collectors ద్వారా, ఆల్ the district administration ద్వారా ఈ ప్రోగ్రామ్ కోసం మేము ప్రయత్నిస్తున్నాము, కష్టపడుతున్నాము గత 3 మంత్స్లో నుంచి. సో ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ డే ఏంటి అంటే మన ఆనరబుల్ సీఎం గారి విజన్, ఏ రోజైతే మన పిల్లల్ని మనం స్కూల్స్కి ఇన్వైట్ చేస్తామో ఆ రోజు మనం ఒక పండగ వాతావరణంలో పిల్లలు అనేది మనం స్కూల్కి తీసుకొని రావాలి. ఆ రోజు వాళ్ళకి మనం ఉచితంగా గవర్నమెంట్ నుంచి ఉచితంగా ప్రతి ఒక్క స్టూడెంట్కి text books, note books and uniforms అనేది ఫస్ట్ డే ఆఫ్ the స్కూలే ఇవ్వాలి అనేది ఒక ఉద్దేశం. ఇది ప్రీవియస్ ఇయర్స్లో చూసుకుంటే జూన్ ఎండ్లో అట్లా ఇచ్చేవాళ్ళం, కానీ ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గర 63,000 ఆడ్ స్టూడెంట్స్ ఉన్నారు. ప్రతి ఒక్క పర్సన్కి వన్ పేర్ ఆఫ్ యూనిఫామ్ అనేది ఓన్లీ 20 డేస్లో మాత్రమే మేము ఇక్కడ కుట్టివ్వగలిగాము. సో ఇక్కడ మనకి 1200 మెంబర్స్, మెప్మా మెంబర్స్ కానీ పీడీడీఆర్డీ మెంబర్స్ కానీ డే అండ్ నైట్ కష్టపడ్డారు. మా ఆఫీసర్స్ కూడా వాళ్ళని మానిటర్ చేసే ఏపీఎంస్, డిపిఎంస్, మన మెప్మా కోఆర్డినేటర్ అందరూ కూడా డే అండ్ నైట్ విజిట్ చేసి వాళ్ళకి కోఆర్డినేట్ చేసుకొని ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈరోజు మేము యూనిఫామ్ అనేది అందించగలిగాము. అలా అదేవిధంగా స్కూల్ బుక్స్ కూడా కొంచెం లేట్ అయ్యేవి, బట్ ఈసారి అటువంటిది ఏమీ లేకుండా ప్రాపర్ ప్లానింగ్ తోటి, సో ప్రాపర్ ప్లానింగ్ తోటి ఒక 10 డేస్ ముందే మాకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి అనేది రీచ్ అయింది. దాని తర్వాత మండల్కి ఎప్పుడు రీచ్ కావాలి, స్కూల్కి ఎప్పుడు రీచ్ కావాలి, తర్వాత పిల్లలకి ఎప్పుడు ఇవ్వాలనే ప్రాపర్ ప్లానింగ్తో ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. సో ఈ క్రెడిట్ అనేది నేను అందరికీ, all the education department and the PDDRDA, MEPMA and especially the HMs and the teachers of the school కూడా చాలా ఇంట్రెస్ట్ తోటి ఈసారి హాలిడేస్ ఉన్నా కూడా ఈ ప్రోగ్రామ్ కోసం అనేది చాలా కష్టపడ్డారు. సెకండ్ థింగ్ is మనము జస్ట్ బిఫోర్ మార్చ్లోనే అబౌట్ 858 స్కూల్స్కి మనము జిల్లా మొత్తంగా ఇది అమ్మ ఆదర్శ పాఠశాల కింద మనం శాంక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ప్రతి ఒక్క స్కూల్లో కూడా మైనర్ రిపేర్స్, ఏ లీకేజెస్ రిపేర్స్ కానీ, డోర్స్, విండోస్, then ప్రతి ఒక్క రూమ్లో రెండు లైట్స్, రెండు ఫ్యాన్స్ కంపల్సరీ, ఒక గర్ల్స్ టాయిలెట్, ఒక boys toilet, then drinking water అనే ఫెసిలిటీ తోటి మేము ఆల్మోస్ట్ 26 క్రోర్స్ తోటి ఇది శాంక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా చేశారు. ఓన్లీ 1-1.5 మంత్లో almost 60-70% of the works కూడా కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు చాలా వరకు పెయింటింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇది కూడా ఒక 15 డేస్లో మొత్తం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్, ప్రైమరీ కానీ, హై స్కూల్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కానీ, ప్రతి ఒక్క స్కూల్ కూడా కొత్తగా ఉంటుంది. ప్రతి ఒక్క రిపేర్ అనేది లేకుండా ఈసారి గవర్నమెంట్ ప్లాన్ చేసింది అండ్ మేము ఇంప్లిమెంట్ చేసాము. సో మన పిల్లలకి మెయిన్గా ఏంటి అంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అండ్ ప్రైవేట్ స్కూల్కి ఎలాగో తీసిపోకుండా స్కూల్స్ అనేది తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది తీసుకొచ్చారు. చాలా మంచి ప్రోగ్రామ్. సో ఈరోజు చూస్తుంటే ఈ స్కూల్ టీచర్స్ చెప్తున్నారు ఇంతకుముందు ఎలా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉంది. సో ఇది ఓన్లీ ప్రశాంత్ నగర్ స్కూల్కే కాదు, ప్రతి ఒక్క స్కూల్ డిస్ట్రిక్ట్లో 858 స్కూల్స్కి గాను ఇట్లానే చేస్తాము. సో అది ప్రాసెస్ నడుస్తుంది, ఇంకొక 15 డేస్లో కూడా కంప్లీట్ అవుతుంది. సో నాది ఒకటే మనవి పేరెంట్స్కి, ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న పేరెంట్స్కి, దట్ మీరు మీ పిల్లల్ని ప్రతి అంటే గవర్నమెంట్ ఇచ్చే ఆపర్చునిటీ మీరు కంపల్సరీ వాడుకోండి. గవర్నమెంట్ చాలా ఎడ్యుకేషన్ కానీ హెల్త్ ప్రకారం చాలా ఫోకస్ పెడుతున్నారు మన పిల్లలకి అనేది చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్. ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్ అనే వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ టీచర్స్, ప్రతి ఒక్క స్టూడెంట్ని పర్సనల్ కేర్ తీసుకుంటారు. అదే ప్రైవేట్ స్కూల్స్లో చదువు చెప్పొచ్చు, బట్ ఇంత ఎక్స్పీరియన్స్ ప్లస్ ఇంత పర్సనల్ కేర్ అనేది ఉండదు. సో గవర్నమెంట్ స్కూల్స్ ఎటువంటి ప్రైవేట్ స్కూల్స్కి తీసిపోవు. ప్లస్ అన్ని ఫెసిలిటీస్, ఇంకా వాళ్ళకన్నా ఎక్కువ ఫెసిలిటీస్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. డ్యూయల్ డెస్క్ కానీ ప్రతి ఒక్క ఫెసిలిటీస్ కూడా మన దగ్గరకు వస్తుంది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి ఫెసిలిటీస్ కూడా వస్తాయి. సో ఇప్పుడు ఎవరైతే పిల్లలు మీరు జాయిన్ చేశారో వాళ్ళు కంపల్సరీగా మీరు కంటిన్యూ చేయండి. 14 ఇయర్స్ వరకు కంపల్సరీగా ప్రతి ఒక్క పిల్లలు ఎవరైతే స్కూల్ గోయింగ్ ఏజ్లో ఉన్నారో వాళ్ళు ఓన్లీ స్కూల్కే వెళ్ళాలి, ఎటువంటి పనులకి మాత్రం పంపించకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే పిల్లల ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడు బర్డన్గా చూసుకోకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ మనకి ఈ ఆపర్చునిటీ ఇస్తుంది. ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే అదొక బర్డన్, ఆ ఫీజు అది ఫీజు కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ ఆ బర్డన్ మీ మీద పెట్టకుండా మీకు ఆ ఫెసిలిటీస్ అనేది ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టింది. సో మీరు కూడా కంపల్సరీ పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు స్కూల్కి రావాలి, చదువు అనేది నేర్చుకోవాలి. 14 ఇయర్స్ వరకు వాళ్ళు స్కూల్లోనే ఉండాలి. ఎటువంటి పనులకు కూడా ప్లీజ్ పంపించకూడదు. అండ్ మీరు ఇప్పుడు ఎన్రోల్ అయిన పిల్లల్ని కంపల్సరీ కంటిన్యూ చేయండి. ఇంకా ఎన్రోల్ చేయని మీ చిన్న పిల్లలు కానీ, ఇంకా కొంతమంది స్కూల్ డ్రాప్అవుట్స్ మీకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు వాళ్ళని కంపల్సరీగా స్కూల్లో జాయిన్ చేసే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని నేను కోరుతూ, ఇక్కడ ఉన్న మన ఎస్హెచ్జి గ్రూప్స్కి ప్లస్ విఓ గ్రూప్ కూడా నేను మళ్ళీ ఒకసారి కంగ్రాచులేట్ చేస్తూ, మీరు ఈ యూనిఫామ్స్ మళ్ళీ మంచిగా కుట్టారు, ఇంకొక వచ్చే పేరు కూడా కుట్టండి. ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా మీకు యూనిఫామ్స్ కానీ దానికి కావాల్సిన రెమ్యునరేషన్ కూడా వెంట వెంటనే ఇచ్చేటట్టు కూడా మేము చూస్తాము. సో ఈ ప్రోగ్రామ్ ఏదైతే మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేశామో, సో ఇలానే కంటిన్యూ చేయాలని అందరినీ కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.